నమస్కారం గురుగారు.
శివోహం.
గురుగారు, సంక్రాంతి పండుగ రోజు పితృదేవతల్ని ఆరాధించడంలో గల ఆంతర్యం గురించి తెలియజేయండి.
ఎప్పుడైతే ఈ యొక్క ధనుస్సు రాశిలో నుంచి సూర్యనారాయణమూర్తి మకర రాశిలోకి ప్రవేశిస్తాడో మనం మకర సంక్రాంతిగా జరుపుకుంటూ ఉంటాం. అయితే ఇలా రాశులు మారినప్పుడు అనగా ఉత్తరాయణ పుణ్యకాలం అని, దక్షిణాయన పుణ్యకాలం అని మనకి సంవత్సరంలో రెండు పర్యాయములు వస్తూ ఉంటాయి. అంటే అది ఒకసారి, ఇది ఒకసారి వస్తూ ఉంటాయి. ఈ రెండు రోజుల్ని కూడా అత్యంత పుణ్యకాలంగా పరిగణించి ఆనాడు మనం పితృదేవతలకు తర్పణం ఇస్తూ ఉంటాం. అయితే గ్రహణం జరిగేటువంటి సమయంలో కూడా కొంతమంది పితృదేవతలు తర్పణం ఇస్తారు. అంటే ఇవన్నీ ఎందుకంటే గ్రహణ సమయం అంటే గ్రహణం పట్టినటువంటి కాలం, అంటే ఆ సమయం ఏదైతే ఉందో గంట, గంటన్నర, మూడు గంటలు, నాలుగు గంటలు ఏవైతే ఉంటాయో, అలాగే ఉత్తరాయణ పుణ్య ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలం ఏవైతే ఉంటాయో, ఈ పుణ్యకాలం ఉన్నంతసేపు కూడా మనం ఏం చేసినా కూడా అత్యంత పుణ్యాన్ని మనకు చేకూరుస్తూ గతించిన వాళ్ళని ఉత్తమ లోకాలు ప్రాప్తించే విధంగా చేస్తాయి. ఎప్పుడైతే గతించిన వాళ్ళు బాధపడుతూ మన చుట్టూ ఇక్కడెక్కడ తిరుగుతూ ఉంటారు, దేనికి? ఉత్తమ లోకాలు ప్రాప్తించక. అయితే ఈ సంక్రాంతి పండుగ నాడు అనగా ప్రతి సంవత్సరం వచ్చే సంక్రాంతి పండుగ నాడు, అలాగే దక్షిణాయనం మారినప్పుడు అనగా ఉత్తరాయణం వెళ్ళిపోయి దక్షిణాయనం వచ్చినప్పుడు అంటే తొలి ఏకాదశి నాడు, ఇటు ఈ స ఈ పుణ్యకాల సందర్భాల్లో వాళ్ళకి తర్పణాలు విడిచిపెట్టి వాళ్ళ పేరున ఒక బ్రాహ్మడికి కానీ లేదా ఒక పేద కుటుంబానికి కానీ లేదా పేదలకు కానీ అలాగే భిక్షాటన చేసేటువంటి వారికి కానీ మనం కాస్త అన్నదాన రూపంలో ఏదైనా సహాయ సహాయ సహకారాలు అందించడం ద్వారా పితృదేవతలు కూడా నీవు చేసినటువంటి దానం యొక్క పుణ్యం ఎవరికి వెళుతుంది? పితృదేవతలకు వెళుతుంది. కాబట్టి ఈ పితృదేవతల పేరు చెప్పి మనం చేసినటువంటి దాన ఫలితం ద్వారా వాళ్ళు ఉత్తమ లోకాలు ప్రాప్తించడం ద్వారా వారి అనుగ్రహం ఈ యొక్క కర్తకి కలుగుతుంది. కర్తకి అనగా కొడుకైతే కొడుకు, లేదా వారి పేరున ఎవరు ఏ పుణ్యకార్యం చేస్తే వాళ్ళకి పితృదేవత అనుగ్రహం ప్రాప్తిస్తుంది. కొంతమందికి ఏమిటంటే గతించినటువంటి ఈ యొక్క తిథి వార నక్షత్రాలు కొంతమందికి గుర్తుండవు. అదు అందుకని గుర్తుండని వాళ్ళు ఏం చేస్తారంటే గుర్తుంచుకున్న వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా పిండ ప్రదానం చేసి ఆబ్దికం చేస్తూ ఉంటారు ఇళ్లలో కానీ కృష్ణానది తీరాల్లో కానీ. కానీ గుర్తుండనటువంటి వారు ఏం చేస్తారంటే శివరాత్రి నాడు కానీ లేదా ఈ యొక్క ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాల సమయంలో కానీ పితృదేవతలకి మనస్ఫూర్తిగా ఒక నమస్కారాన్ని చేసుకుని రెండు పూలను వారు కళ్ళెదుర్కొన్న రూపం ఏదైనా ఉందంటే అది ఫోటో ఫోటో రూపంలో కాస్త రెండు పూలు వాళ్ళకి పూజించి వాళ్ళ మనస్ఫూర్తిగా నాన్నగారు మీరు ఇచ్చినటువంటి ఐశ్వర్యంతో నేను ఆనందంగా ఉన్నాను, లేదా మీరు ఇచ్చినటువంటి ఆరోగ్యంతో నేను బాగున్నాను అని చెప్పి వారి కృతజ్ఞత చెప్పుకొని మనము ఏదైతే స్వయం పాకాన్ని మనం ఎదటి వాళ్ళకి దానం చేస్తామో అది తల్లిదండ్రుల యొక్క అంటే గతించినటువంటి తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం మనకి ప్రాప్తింపజేసేందుకు ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రకారంగా ముఖ్యంగా సంక్రాంతి పండుగ నాడు పితృదేవతల యొక్క అనుగ్రహం పొందడానికి తిలతర్పణాలు ఇచ్చి యథాశక్తిగా స్వయంపాక దానాది దక్షిణలు ఇచ్చి ఈ ప్రకారంగా పెద్దవాళ్ళకి అనుగ్రహాన్ని పొందగలరని కోరుతూ ఉన్నాము. పితృదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శివోహం.